నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడతా అంటున్నారు వైసీపీ వాళ్ళు. కానీ ఇక్కడ ఎండగట్టడానికి వైఫల్యాలు అయితే ఏం కనిపించట్లేదు. ప్రతి ఇంటికి వెళ్ళి రీకాల్ chandrababu మేనిఫెస్టో అంటూ ఒక కార్యక్రమం చేపడతామని వైసీపీ అంటుంది. కానీ అదేవిధంగా మేము ఇచ్చిన హామీల అనుగుణంగా అన్ని పథకాల్ని అమలు చేస్తున్నాం, మా ప్రభుత్వం ఎలా ఉంది, మా పనితీరు ఎలా ఉంది అని ప్రజల నుంచి అభిప్రాయ సేకరణ చేయడానికి TDP కూడా రెడీ అవుతుంది. మరి ఈ ఇద్దరి మధ్య ఉన్న దాంట్లో ప్రజలు ఎవరిని స్వాగతిస్తారు, ఎవరిని ఎండగడతారు, అది ప్రజలు నిర్ణయిస్తారు. మరి దీనిపైన పొలిటికల్ అనలిస్టులు ఏమనుకుంటున్నారు, ఈ దీని ప్రయోజనం ఎంతవరకు పార్టీలపైన ఉంటుంది, ఈ విషయాన్ని మనతో విశ్లేషించడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకి welcome చెప్పేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
రీకాల్ chandrababu మేనిఫెస్టో అని YSRCP పార్టీ ఒక నినాదం ఎత్తుకుని ప్రతి ఇంటికి వెళ్ళి chandrababu ఇచ్చిన హామీల గురించి మేము అడుగుతాము అంటున్నారు. నిజంగా వాళ్ళు అంత సాహసం చేస్తారా? ఎందుకంటే వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వాళ్ళు చేసిన దాష్టికానికి వెళ్ళి ప్రజల మొహం చూడగలరా?
చాలా మంచి ప్రశ్న అండి ఇది. ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వానికి బాగా ఉపయోగపడే కార్యక్రమం జగన్ గారు తీసుకున్నందుకు వారిని అభినందిస్తున్నాను. ప్రతిపక్ష నాయకుడిగా మరి ఆయన ఏ ఉద్దేశంతో చేసినా అధికార పార్టీకి మేలు చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు chandrababu గారు కూడా మొన్న ఒక మీటింగ్ పెట్టారు ఎమ్మెల్యేలతో. ఆ మీటింగ్లో కూడా ఏం చెప్పారంటే, మనం చేసే పనులన్నీ ప్రజల దగ్గరికి తీసుకెళ్ళండి అన్నారు. వీరు కూడా వారు చేసే పనులే చెప్పమంటున్నారు. వారు చెప్పినా వీరు చెప్పినా జరిగిందే కాబట్టి చెప్పేది. ఇప్పుడు వాస్తవంగా నాకు తెలిసి ఇప్పుడు ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ చాలా చక్కగా ఎక్కడెక్కడి నుంచో డబ్బులు సేకరిస్తున్నారు, పన్నులు యొక్క పెంచుతున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, అమరావతిలో బ్రహ్మాండంగా పనులు జరుగుతున్నాయి. ఇవన్నీ వీళ్ళు వాళ్ళు కలిసి చెబితే సమర్థవంతంగా ప్రజల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అది ప్ర ప్రభుత్వానికి మేలే జరుగుతుంది, కీడు జరిగే అవకాశం లేదు. ఏమని వీళ్ళు దాన్ని తిరిగేసి చెప్తే కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఏం చెప్పినా ఇవాళ సోషల్ మీడియా కానివ్వండి, మీడియాలో కానివ్వండి, ఎప్పటికప్పుడు విషయాల్ని ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. చూసి కూడా మనం దాన్ని ఒప్పుకోకపోతేనో దాన్ని తిరిగేసి మాట్లాడితే మనం ఏం చేయలేం. కానీ ఇంతకంటే చేయగలిగిన అవకాశం ఇంకొక ఆయన చేయగలడని నేను అనుకోవటం లేదు. ఎందుకంటే ఆయన అనుభవం, ఆయన ఒక బ్రాండ్, ఆయన పేరు చెబితే ఎవరైనా నమ్మకంతో వస్తున్నారు, పెట్టుబడులు పెడుతున్నారు. నిన్న కూడా క్వాంటమ్ కంప్యూటింగ్ మీద చక్కటి మీటింగ్ జరిగింది. చాలామంది పెద్ద పెద్దలు వచ్చారు. ప్రపంచంలో IT దిగ్గజాలు అనదగ్గ వాళ్ళు, ఇండియాలో మేటి IT దిగ్గజాలు, మేధావులు అందరూ వచ్చి కూడా మన దేశంలో మొట్టమొదటిగా కంప్యూటింగ్ వ్యాలీ పెట్టి దాని యొక్క ఫలితాలని ప్రజలకు అందించడానికి కంపెనీలకు, ప్రజలకి, ప్రభుత్వానికి అందరికీ మేలై ఎలా చేయాలనే దాని మీద ఆలోచన చేశారు. చెబితే అది కూడా జగన్ గారు చెబితే సంతోషమే కదా. ఇప్పుడు ఆయన గారు చేసింది చెప్పమంటున్నారు కదా. ఆయన ఏంటండి అలా కంప్యూటింగ్ వాల్యూ పెట్టేస్తే మీరు చూస్తూ ఉంటారేంటి అని చెప్తాడా? చెప్పనివ్వండి, నష్టమేముంది, అవసరమే కదా. అదేంటండి ఇతర దేశాల్లోకి వెళ్ళి దాదాపు పది లక్షల కోట్లు తెచ్చాడు, ఇంకొక ఐదారు లక్షల కోట్లు వస్తాయి అంటున్నారు, మరి ఇంకా మళ్ళీ మళ్ళీ వెళ్తానంటున్నాడు, అన్ని లక్షల కోట్లు తెచ్చేస్తే ఎలాగని అంటాడా? అన్నీ ఉండి అంటే కూడా మంచిదే కదా. ఒకవేళ దాన్ని ప్రజలు రిసీవ్ చేసుకుంటారా, ప్రజలు వద్దంటారా, అభివృద్ధి వద్దంటారా, ఫ్యాక్టరీలు కట్టొద్దంటారా? కేంద్ర ప్రభుత్వం లక్షల కోట్లు ఇవ్వటానికి మార్గం సుగమం చేసింది. ఇవాళ రేపు నదుల లింకింగ్ కూడా చేయటానికి సిద్ధంగా ఉంది. అనేక రకమైన విమానాశ్రయాలు ఇస్తుంది, రైల్వే లైన్స్ ఇస్తుంది, జాతీయ రహదారులు ఇస్తుంది. ఇవి కాకుండా కొత్త గ్రీన్ ఫీల్డ్ రైల్వే లైన్లు కానివ్వండి, రైల్వే స్టేషన్లు కానివ్వండి, విమానాశ్రయాలు కానివ్వండి, ఎన్నో ఇస్తుంది. ఇంకా చాలా ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు కూడా నిర్మాణంలో ఉన్నాయి. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆపేయండి అని ఏమైనా చెప్తారా? లేకపోతే కడుతుంటే చూస్తూ ఊరుకుంటారా అండి అని ప్రజలకు చెప్తారా? వాళ్ళు ఏం చెప్తారు? ఈయన చెప్పమన్న మాటలు వాళ్ళు వాళ్ళు సరిగా చెప్పుకోవట్లేదు. తెలుగుదేశం కార్యక్రమాలు చేసినంతగా ఎంతైతే బాగా కార్యక్రమాలు చేసి అలిసిపోయి చెప్పుకోవటంలో వెనకబడిపోతున్నారు, అది పక్కా. మరి ఎందుకనో ప్రభుత్వం దాని మీద దృష్టి పెడతలేదు. ప్రత్యేకమైన డిపార్ట్మెంట్ అని పెట్టుకుని సమాచార శాఖ ఉంటుంది. ఆ సమాచార శాఖను బలోపేతం చేసి ప్రజలకి చెప్పవలసిన అవసరం ఉంది. ఇప్పుడు మనం చేసేది అందులో ఒక భాగమే. ఎందుకంటే ప్రభుత్వం మంచి పని చేసినప్పుడు చెప్పడంలో తప్పులేదు కదా. వాళ్ళకి ప్రోత్సహించాలి, వాళ్ళని అభినందించాలి. తద్వారా ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయడానికి వాళ్ళని ముందుకు వెళ్ళటానికి ఎనర్జీ ఇవ్వాలి మనం. అలాంటిది మానేసి వాళ్ళ కాళ్ళకి బంధాలేసి నిరుత్సాహం కలిగించి వాళ్ళ చికాకు పరిస్తే జరిగే కార్యక్రమాలు ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రజలు అంత పిచ్చివాళ్ళు కాదు. వాళ్ళకి ఎవరు మేలు చేస్తారో, ఎవరు కీడు చేస్తారో, ఎవరు అభివృద్ధిని సాధించగలరో, ఎవరు తప్పులు చేస్తారో. chandrababu గారు లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేస్తారంటే ఎవడు ఒప్పుకోడు. ఆయన నిజంగా అలా చేయాలనుకుంటే ఇవాళ బయట తిరిగి ఇలా మాట్లాడే వ్యక్తులు ఎవరూ బయట ఉండేవాళ్ళు కాదు, అందరూ జైల్లో ఉండేవాళ్ళు. ఆయన అసలు ఈ విషయాల మీద దృష్టి పెడతలేదు. ఎన్ని లక్షల కోట్లు తేవాలి, ఎన్ని ఫ్యాక్టరీలు పెట్టాలి, ఎన్ని కంపెనీలు తీసుకురావాలి, ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వాలి, నా నా హయాంలో ఈ కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ని అక్షర క్రమంలోనే కాక అభివృద్ధిలో కూడా నెంబర్ వన్గా ఎలా తీర్చిదిద్దాలనే ఒక ఆలోచన తప్ప ఆయనకి మరో ఆలోచనే లేదండి. అలాంటి ఇలా చేస్తున్నాడు ఏంటని ఆ విషయం చెబితే కూడా సంతోషమే కదా. వీళ్ళు చెప్పిన అదే చెప్పాలి కదా, ఇంకేం చెబుతారు? ఇంకా ఆయన ఏమన్నా చే చేసినవి అయితే ఇవే చేశాడు. ఆయన లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేస్తే ఒక్క పని కూడా చేయలేదు. ఈయన గారు ఎవరిని అనవసరంగా జైల్లో పెడతలేదు. ఆధారాలు ఉండి అంతా రిపోర్ట్ అంతా తయారు చేసుకుని తప్పనిసరి అంటే కోర్టు ద్వారా అరెస్ట్ వారెంట్ వస్తే అరెస్ట్ చేస్తున్నారు తప్ప ఈయనైతే మౌత్ ద్వారా చెప్పి అరెస్ట్ చేయించిన సంఘటన ఒక్కటి కూడా లేదు.
అవును,
మరి అలాంటప్పుడు ఈయన గురించి చెడుగా ఏం చెప్పగలుగుతారు? ఈయన చెడు పనుల్లోకి వెళ్ళడు. అలాంటి సాంప్రదాయం లేదు, అలవాటు లేదు, ఆ చేయాలనే తలంపు కూడా లేదు, చేసే ఉద్దేశం కూడా ఉందని నేను అనుకోను. ఎందుకంటే ఆయన మనస్తత్వం అది కాదు అసలు. మొన్న మీటింగ్లో కూడా ఎక్కడో చెప్పినట్టు నేను విన్నాను, అంటే మీడియా ద్వారా, నాకు కక్ష సాధింపు లేదు, నన్ను జైల్లో పెట్టాడని నేను ఆయన జైల్లో పెట్టాలని నేను కోరుకోవట్లేదు, నేను అలాంటి మనిషిని కాదు, నాకు అవసరం లేదు అంటున్నాడు ఆయన. అంత పబ్లిక్గా చెప్పినా కూడా ఇంకా మనం ఆయన గురించి ఏం మాట్లాడగలం? ఆయన ఒక ఋషిలా మారిపోయాడు ఇవాళ. ఆయన తపస్సు అంతా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయాలి, ఈ ఒక్క విషయం మీద ఆయన రేత్రింపగలు ఆలోచిస్తున్నాడు. ఏమన్నా ప్రజలకి కొంచెం ఈ విషయాల మీద బాగా బిజీగా ఉండి ఆయన కలవలేకపోవచ్చు, కానీ లోకేష్ గారు ఆ యొక్క ఇదిని తీరుస్తున్నాడు.
లోటుని పూడుస్తున్నారు.
ఎందుకంటే ఆయన ప్రజలకు బాగా అందుబాటులో ఉంటున్నాడు. తెల్లగారు నాలుగైదింటి కాడి నుంచి రాత్రి ఏడెనిమిదింటి వరకు ఆయన అందుబాటులో ఉంటున్నాడు అక్కడ లోకల్లో ఉంటే మాత్రం. ఏదన్నా ఆదివారం నాడు ఆయన ఏదన్నా ప్రైవేట్ వ్యవహారాలు ఉంటే ఆయన ఇంటికి వెళ్ళటం, అక్కడి నుంచి ఇక్కడికి రావటం, హైదరాబాద్ రావటం అలాంటివి ఉన్నాయి తప్ప, అది కూడా అధికారిక కార్యక్రమాలు కానీ ఉపయోగం అనుకుంటే అక్కడే ఉంటున్నాడు ఆయన. నేను గమనిస్తున్నాను అవన్నీ. మరి అంత బాగా చేస్తున్నప్పుడు మరి ఆయన గారు అంత ఆ కార్యక్రమాల్లో నిమగ్నం అవ్వడం కరెక్టే. ఆ కార్యక్రమాలు వాళ్ళు చెప్పుకోలేకపోతే వీళ్ళు చెబుతానంటున్నారు, చెప్పనివ్వండి, సంతోషం. ఒకవేళ ఏమైనా తప్పుగా చెబితే దాన్ని సవరించుదాం, నష్టమే లేదు. సోషల్ మీడియా ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు, వార్తాపత్రికల ద్వారా, డిజిటల్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా అన్నీ తెలిసిపోతున్నాయి ఎప్పటికప్పుడు. తెలవని వాడు ఎవ్వడూ లేడు. ఎన్ని లక్షల కోట్లు తెచ్చారు, ఎన్ని లక్షల కోట్లు గ్రౌండ్ అవుతున్నాయి, ఎంతమంది ఎంత గౌరవప్రదమైన కంపెనీలు ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి, ఎంత మంచి కంపెనీలు వస్తున్నాయి, ఎంత ఆంధ్రప్రదేశ్ని ఎంత పైకి తీసుకొస్తున్నారు. పోలవరం బ్యారేజీ ఇప్పుడు దాదాపుగా పంతొమ్మిది శాతం పూర్తి చేశారండి. ఒక్క సంవత్సరంలో పంతొమ్మిది శాతం పూర్తి చేశారు.
పంతొమ్మిది శాతం,
ఎంత గ్రేట్ అండి. ఐదు సంవత్సరాల అధికారం ఉన్న పార్టీ ఒకటిన్నర శాతం కూడా ముందుకు తీసుకెళ్ళలేకపోయింది.
రెండు పర్సెంట్.
కానీ ఈయన గారు వచ్చిన తర్వాత పంతొమ్మిది శాతం పూర్తి చేశాండి. పద్దెనిమిది పాయింట్ ఆరు ఏడు వచ్చిందండి. నేను ఆరు ఏడు చెప్పడం ఎందుకని చెప్పడం లేదు. పంతొమ్మిది శాతం పూర్తి చేసిన ఘనత chandrababu గారిది. ఆయన రేత్రింపగలు ఆయన నిద్రపోవట్లేదు, ఎవరిని నిద్రపోనివ్వట్లేదు, అధికారులను కూడా పరుగులు పెట్టిస్తున్నాడు, అందులో అనుమానం లేదు. కాకపోతే ఆ ఇబ్బంది ఉంటుంది. ఎమ్మెల్యేలు కూడా పాపం ఉరుకులు పరుగుల మీద ఉన్నారు. వాళ్ళ సొంత విషయాల్లో ఫ్యామిలీ కూడా టైం ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు ఎమ్మెల్యేలు, అధికారులు కూడా. ఎందుకంటే పాపం రాష్ట్రం కోసం అందరూ కష్టపడుతున్నారు. ఆ విషయంలో వాళ్ళు అభినందించాలి, ప్రోత్సహించాలి. ఇంకొన్ని కొత్త కార్యక్రమాలు తీసుకోవడానికి కావాల్సిన ఎనర్జీని కూడా ఇవ్వాలి. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం భయపడాల్సింది లేదు. ఒకవేళ జగన్ గారు అంటే ప్రతిపక్షాలు ఈయన కాకుండా వేరే ఎవరన్నా కూడా ప్రతిపక్షాలు వెళ్ళినప్పటికీ కూడా వీళ్ళు చెప్పినా సాధించగలిగేది కూడా ఏం లేదండి. ప్రజలకు తెలుసు. ప్రజల దగ్గర బ్లేమ్ అవటమే తప్ప వాళ్ళు చేసిందే చెబితేనేమో వాళ్ళకు ఉపయోగపడుతుంది, చేయని చెబితేనేమో వీళ్ళు వీళ్ళు బ్లేమ్ అవుతారు. కాబట్టి వీళ్ళకేం ఉపయోగం లేదండి. వాళ్ళు చేసింది చెబితే వాళ్ళకి ఉపయోగం. వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా వెళ్తున్నారు కాబట్టి వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసినవి కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళి ప్రజల యొక్క అనుమతిని కూడా తీసుకుంటే వాళ్ళు ముందుకెళ్ళటానికి, వాళ్ళకి కొద్దిగా ప్రోత్సాహం లభించడానికి, వీళ్ళకి వాళ్ళకి కమ్యూనికేషన్ గ్యాప్ ఏమైనా ఉంటే అది పోతుందండి.
ఓకే,
వాళ్ళకి ఇంకేమైనా కావాలా, రేషన్ కార్డులు రాని వాళ్ళు ఎవరన్నా ఉన్నారు, పెన్షన్లు అందని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, లేకపోతే ఇంకా పేదరికంలో మగ్గిపోయేవాళ్ళు ఇల్లు కానీ అలాంటివి కానీ ఏమన్నా ఉండేవాళ్ళు, ఆ చదువుకోవటానికి ఇబ్బందులు ఉండేవాళ్ళు, ఏదన్నా జబ్బు చేసిన వాళ్ళు, సరైన వాళ్ళకి ఆధారం లేని వాళ్ళు, లేకపోతే డబ్బు లేక వైద్యం సహాయం అందని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఏమన్నా ఉంటే ఏమన్నా వీళ్ళు వీళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళు కొంచెం చెప్తారు. వాళ్ళకి ఏదన్నా మనం కొంచెం సహాయం చేసామనుకోండి, ప్రభుత్వం పట్ల కొంచెం సానుభూతి పెరుగుతుంది, వాళ్ళు చక్కగా ముందుకు వస్తారు. అది చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ వైపు నుంచి ఎటువంటి సహాయం చేయాలో సౌకర్యాలన్నీ కల్పిస్తే వీళ్ళు హ్యాపీ, వాళ్ళు హ్యాపీ. కాబట్టి ఈ రకంగా ఎవరు వెళ్ళినా ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానం చేయటం మంచి ఉద్దేశం తెలితే మంచిదే, చెడు ఉద్దేశం తెలితే బ్లేమ్ అవుతారు, అది తప్పు, అది వెళ్ళకూడదు. అలా వెళ్ళినందువల్ల ఉపయోగం కూడా ఉండదు. కాబట్టి ఈ యొక్క ఈ సూచనను అనుసరించి ఎవరైనా నడుచుకుంటే బాగుంటుందని నేను సూచిస్తున్నాను.
Thank you అండి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.